వారాహి మాతా की, వారాహి మాతా की, గజానన భగవాన్ की, గణపతి బప్పా.
यतो निदहाति वेदः
సనః పరిషదతి దుర్గాణి విశ్వానావేవ దురితాత్యగ్నిః.
तामग्निवर्णां तपसा ज्वलन्तीं वैरोचनीं कर्मफले जुष्टाम्।
దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
अग्ने त्वं वारयानव्यो अस्मान् स्वस्ति विदय दुर्गाणि विश्वा
పుస్తకం తెచ్చినామమ్మా, పుస్తకం. కోశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాయ తనయాయ శయ్యోః.
विश्वानि नो दुर्गः जातवेदः परमात्सदस्ता आदो
నా ఫోన్ తీసుకురా, ఫోన్ వద్దాను. సనః పరిషదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః.
तत्नोषिकमेढ्यो अध्वरेषु शराच्च होतानव्यस्य सत्सि
స్వాంచాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయ.
देवा
నాకస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవీం లోకైః పాదయాద్యౌర్వరిణాంతరిక్షం మహిత్వా.
आद्यौर्वरिणान्तरिक्षं महित्वा उपस्थेते ते दरितेऽग्निमन्नादमन्नाध्यायाददे
ఆయంగౌ పృష్టిరక్రమీతసనన్మాతరం పునః
पितरं च प्रयन्सुवः
త్రిపుంశద్ధామ విరాజతి వాక్పతంగాయ శిశ్రియే.
प्रत्यस्य वहत्युभिः
అస్య ప్రాణాదపానత్యంతశ్చరతి రోచనః.
त्यज्यन्महिषः सुवः
యత్వా క్రుద్ధః పరో మన్యునా యదవత్యా.
सर्वज्ञे तत्तव पुनस्त्वोद्दीपनिदः सप्तजिह्वाः सप्तर्षयः सप्तधाम प्रियाणि
సప్తహోత్రా సప్తధాత్వాయంతి సప్తయోనిరావృణస్వానువేద
ऊर्जानि वर्तस्व पुनरग्निहायुषा
పురన్నః పాహి విశ్వతః.
आदित्या आज्यं दुषाणा वियन्तु केतस्
సకేదः సుకేదస్తేన ఆదిత్యాజ్జంజుషాణ వివస్వాగుం మదితిర్దేవదోతిస్తేన.
वियन्तु तन्नो धनाः प्रचोदयात्।
ఓం శాంతి శాంతి శాంతి. మెల్లగా కొట్టి నీళ్ళు పట్టండి.
జగదంబే వసుదే
మేఘశ్యామరుచిం మనోహర కుచాం నేత్రత్రయోద్భాసితాం కోలాస్యాం శశిశేఖర శుభాలంకృతం విద్యుద్రోజనహస్తపద్మే ప్రధాన పాశం నమో నమః.
ఓ
ఐం వారాహి దేవ్యై నమో నమః. వారాహి మాతాకి. ఒక్కొక్కరికి ఆర్తి అంబే భవాని జగదంబే భవాని అంబే భవాని జగదంబే భవాని జయ జయ అంబే జగదంబే జయ జయ అంబే జగదంబే వారాహి మాతాకి. మెల్లిగా జాగ్రత్తగా హారతి పళ్ళని పక్క పట్టుకోండి. శూర్పకర్ణో షోడశైతాని నామాని
యః పఠే శృణుయాదపి
విద్యారంభే వివాహే చ
ప్రవేశే నిర్గమే తథా
సంగ్రామే సర్వకార్యేషు
విఘ్నస్తస్య న జాయ నమః.
లంబోదరాయ నమః.
వికటాయ నమః.
విఘ్నరాజాయ నమః.
గణాధిపాయ నమః.
పార్వతీ ప్రియనందనాయ నమః.
షణ్ముఖసోదరాయ నమః.
సర్వసిద్ధియుతాయ నమః.
దూర్వాబిల్వప్రియాయ
కంఠే శరకే మాల. ఇక్కడ లైన్ ఉండండి. జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన లంబోదర పీతాంబర ఫణివర బంధాన జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన పార్వతి పితా ఏకదర్శయావంతదారుణ గజానన భగవానికి గణపతి బప్పా లంబోదర మహాగణాధిపతయే నమః. జగన్మాతః కృపాకరే వారాహి మాతాకి. అందరూ చేతులు జోడించండి. పూలు వేస్తున్న వాళ్ళు మాత్రమే పూలు వేయండి. అయ్యా సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ ఓం హిరణ్యవర్ణాం మరణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో
స్థలం లేదు. హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం.
తాం మహామహజాతవేదో లక్ష్మీం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధిని
శ్రియం దేవీమవహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం.
మాంసోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం నిజశ్చమనినా సహ
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే.
భుక్తిపాసామలాం జ్యేష్ఠాం అలక్ష్మీం నాశయామ్యహం.
అభూతివసవృద్ధిం చ సర్వా
సత్యమశీమహి
రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః.
కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమా
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
ఆపసృజంతు స్నిగ్ధాని శుక్లేదవసమే గృహే.
దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం
లక్ష్మీం జాతవేదో మమావహ.
చమక్రదా
అత్ర సఖాయ సఖ్యాని జానతే భద్రైషా లక్ష్మీర్నిహితాధివాచి
ప్రణో దేవీ సరస్వదేవ గౌరీమిమాయ సలిలాని దక్షత్యేకపదే ద్విపదే స అష్టాపదే నవపదే బభూవ.
ప్రియవతో.
శ్రీ హలముసలాభ్యాయ నమో నమః. శ్రీ ఉచ్చాటన ఈశి శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్యై నమో నమః. శ్రీ శోషణి శక్తి సేవితాయై ఐం వారాహి దేవ్యై నమో నమః. శ్రీ శోషణేశి శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్యై నమో నమః. శ్రీ వారణే శక్తి సేవితాయై ఐం వారాహి దేవ్యై నమో నమః. శ్రీ వారణేశి శక్తి సేవి దాయి సేవితాయై శ్రీ వారాహి దేవ్యై నమో నమః. శ్రీ వారాహి దేవ్యై నమో నమః. శ్రీ రాసని శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్యై నమో సేవితాయై శ్రీ వారాహి దేవ్యై నమో నమః. శ్రీ వస్తు షోడశ శక్తి సేవితాయై శ్రీ వారాహి దేవ్య సంకేతాయై నమో నమః. వారాహ్యై నమో నమః. గోత్రిణ్యై నమో నమః. వార్తాల్యై నమో హరిజ్ఞై నమో నమః. వారాహి మాతాకి. అందరు కూడా పక్కకు రండి. యస్మాత్ తస్మాత్ శివం మే స్యాదతః.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం ఆశయతే సూర్యః శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్య భూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా
నమస్తస్యై నమస్తస్యై.
జగదంబే మాతా కీ. పూజింపబడింది మన తల్లి వరాహమూర్తి దేవి. ధైర్యంగా ముందడుగు వేయండి. ఈమెనే రేపటి రోజున INDOOR నగరంలో కొలువై ఉండేటువంటి తల్లి అని చెప్పి మన గురువు గారు కూడాను నిర్దేశించడం జరిగింది. అట్లాంటి ఆ తల్లి ఇక్కడి వరకు ఎట్లా వస్తుందో అని చెప్పి ఒక రకమైన భయ ఆందోళనతో ఉన్నాము. కానీ తల్లి క్షేమంగా శృంగేరి నగరం నుండి దాదాపుగా ఒక పదహారు వందల కిలోమీటర్ల నుండి ఇక్కడి వరకు ప్రశాంతంగా చేరుకున్నది ఆ తల్లి.
అయితే ముందుగా నిజామాబాద్ నగరంలో ఉమామహేశ్వర స్వామి వారి దేవాలయంలో విగ్రహాలన్నీ ఇక్కడి నుంచే వెళ్ళినాయి. దుబ్బ దిక్కున్నటువంటి ఏ శివాలయమైనా ఇక్కడి నుంచే ప్రయాణమైనాయి. ఏ శక్తి దేవతల రూపాలైనా ఇక్కడి నుంచే వెళ్ళినాయి. ఆఖరకు లక్ష్మీ గణపతి దేవాలయంలో ఉన్నటువంటి ఆ గణపతి కూడాను మన గణపతి గుడి నుంచే ప్రయాణమైనాడు. ఆఖరికి లలితా మహాత్రిపుర సుందరి యొక్క దేవాలయం సంబంధించినటువంటి వాళ్ళు కూడాను ఇక్కడి నుంచే సంకల్పం చేసుకొని వెళ్ళినారు. ఇట్లాంటి మహత్తరమైనటువంటి క్షేత్రానికి మన వరాహమూర్తి దేవి రావడం మా ఆలయం యొక్క ట్రస్టీ వాళ్ళు చేసుకున్నటువంటి ఒక గొప్ప పుణ్యంగా భావిస్తున్నాము. జగదంబే మాతాకి జై. అట్లాంటి ఆ వరాహమూర్తి దేవి తాను INDOOR నగరంలోకి ఎందుకు వస్తుందయ్యా అంటే మనందరినీ ఉద్ధరింపజేయడం కోసం, లోకం మొత్తాన్ని ఉద్ధరింపజేయడం కోసం. మానవులు అనేక రకములైనటువంటి ఈతి బాధలతో బాధపడుతూ ఉంటారు. సరిగ్గా ఆహార నియమాలు లేక అనేకంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. భూమికి సంబంధించిన సమస్యలే కావచ్చు, సంతానము, వివాహము, సౌభాగ్యము, ఏది కావాలంటే అది ఆ తల్లి మనకు తప్పకుండా అందజేస్తుంది. ముఖ్యంగా ఈ అమ్మకు సంబంధించినటువంటి ప్రాణశక్తి ఐంకారం. వారాహ్యై నమో నమః. ఐం వార. ఇది అమ్మవారికి సంబంధించినటువంటి మహామూల మంత్రం. ఈ మంత్రమే మనందరినీ కూడా రక్షిస్తుంది. ఈరోజు సాయంత్రం ఆలస్యమైంది కాబట్టి ఈ రోజున ఏడు గంటల ముప్పై నిమిషాల సమయానికి అత్యంత వైభవంగా ఆ అమ్మకు ఏ విధమైనటువంటి దోషాలు ఉండవు, కానీ ఆ దృష్టి దోషాలు తొలగిపోవాలనేటువంటి సంకల్పం చేత అమ్మకు తగిన విధంగా సత్కారం చేస్తూ అమ్మకు బలులు ఇచ్చుకుంటూ జాగ్రత్తగా సార్వజనిక గణేశ మండలి యందు అమ్మవారిని విశ్రమింపజేసినాము. ఈ తల్లి దేవీ శరన్నవరాత్రి ఉత్సవ సందర్భంగా తన క్షేత్రానికి, అంటే అమ్మ వెంచర్లో ఉన్నటువంటి క్షేత్రానికి ప్రశాంతంగా వైభవంగా వెళుతుంది. ఆ తల్లి అక్కడ అనేకమైనటువంటి పూజల్ని స్వీకరిస్తుంది, మనందరినీ కూడా రక్షిస్తుంది అని చెప్పి వరాహి మాతాకి జై. దీనికి సంబంధించిన విషయాలు కొన్ని ఉంటుంది అనే మాట తప్పు. ఆమె సౌమ్య దేవత. దశ మహావిద్యల్లో ఒక మహావిద్యా దేవత ఈ వారాహి మాత. ఆమె పేరు వార్తాలి అని చెప్పి చెప్తారు. ఇట్లాంటి ఈ వారాహి మాత సప్త మాతృకల్లో ఒకటి. బ్రాహ్మీ మాహేశ్వరి చైవ కౌమారి వైష్ణవి తథా వారాహి చైవ చేంద్రాణి చాముండా సప్తమాతరః.
ఈ ఏడుగురు అమ్మలలో ఈ వారాహి మాత అనేటువంటి అమ్మవారు ఒకటి. ఈమె ఎవరయ్యా అంటే లలితా మహాత్రిపుర సుందరి. ఏ విధమైనటువంటి కష్టాలు రాకుండా ఈ చరాచర కోటి ప్రపంచాలన్నీ రక్షిస్తుంది ఆ తల్లి. అట్లాంటి తల్లి INDOOR నగరానికి రావడం మన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన అందరి యొక్క భాగ్యంగా భావిద్దాం. వారాహి మాతాకి జై.
అందరికీ నమస్కారం. మరియు గణేష్ గుడి కమిటీ సభ్యులు, మరి పశుపతి మామ పంతులకు మరియు తోటి మిత్రులకు, మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. వారాహి మాత గురించి పశుపతి పంతులు మామగారు అన్నీ చెప్పారు ఇప్పటి వరకు టోటల్గా. కానీ ఇప్పటి వరకు కూడా వారాహి మాత ఉచ్చ విగ్రహంలో కూడా ఈ సాక్షాత్తు శృంగేరి శృంగేరిల స్వామి మన విధుశేఖర స్వామి వారి చేతుల మీదుగా పుష్ పూజింపబడింది.
విధుశేఖర స్వామి వారి చేతి పూజింపబడ్డది.
ఇంతవరకు కూడా ఎవరు కూడా అట్లాంటి నిర్ణయం తీసుకోలే. మాకెందుకో అట్లా ఆలోచన వచ్చింది. సాక్షాత్తు శివ శివ శివక్షేత్రం అది, జగద్గురువులు ఆదిశంకరాచార్యులు అక్కడికి వెళ్ళి తీసుకురావడం జరిగింది. అక్కడ ఫస్ట్ పూజ జరిగింది, అక్కడికి వెళ్ళి ఇక్కడికి రావడం జరిగింది. ఈ మళ్ళా తర్వాత ఈ నవరాత్రుల ఈ అమ్మవారి విగ్రహం మన వారాహి మాత టెంపుల్కు తీసుకోపోవడం జరుగుతుంది. మళ్ళీ తదుపరి అన్ని కార్యక్రమాలు వాట్సాప్ గ్రూప్లో నేను చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా వాట్సాప్ గ్రూప్లో చెప్తే ప్రతి ఒక్కరు స్పందించి రావాలని కోరుకుంటున్నాను. అందరికీ నా యొక్క నమస్కారాలు. వారాహి మాతాకి జై.